కథాస్రవంతి.
వాకాటి పాండురంగారావు గారి సంస్మరణార్థం జాగృతి వారపత్రిక దీపావళి కథల పోటీలో ఎంపికైన కథ అయమేవ విద్యతే. రచన శ్రీ చాగంటి ప్రసాద్, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. ద్వారకాధీశ్కి సాయంకాల హారతి ఇచ్చే సమయం. ఠంగ్ ఠంగమంటూ గంటారావం Dwaraka పట్టణమంతా వినపడుతోంది. పక్కనే ఉన్న గోమతీ నదిలో కొందరు యాత్రికులు స్నానాలు చేస్తున్నారు. సముద్రపు గాలికి గోపురం మీద ఎగురుతున్న కాషాయ రంగు జెండాలు కనపడ్డాయి. అచ్యుతని తీసుకుని గుడి ముందుకు వచ్చాను. గుడికి రావడం ఇష్టం లేదని వాడి మొహం చెప్తోంది. విధి లేక నాతో వచ్చాడు. స్వామి అంతరాలయం ముందు క్యూలో ఉన్న భక్తులు జై హో నందలాల్కి అంటూ భక్తి పారవస్యంతో గొంతెత్తి ప్రార్థిస్తున్నారు. నాట్య భంగిమలో ఉన్న నల్లనయ్యని హారతి వెలుగులో దర్శించగానే ఏదో తెలియని అనుభూతి కలిగింది. అచ్యుత్ కేసి చూశాను. వాడి మనస్సు ఇక్కడ లేనట్టుంది. ఏదో పోగొట్టుకుని వాడిలా విచారంగా తల వంచుకుని నడుస్తున్నాడు. బయటకొచ్చి చుట్టూ ఉన్న ఉపాలయాలు చూసి గుడి ప్రాంగణంలో నేల మీద కూర్చున్నాం. చల్లని గాలి మమ్మల్ని పలకరిస్తోంది. ఈ ప్రదేశం ఎంతో ప్రశాంతంగా ఉంది కదూ అన్నాను వాడికేసి చూస్తూ. అంటూ నా కళ్ళలోకి చూసి తల వంచేసుకున్నాడు. రేపు మరో చోటికి వెడదామా అడిగాను. ఎక్కడికి అని అడగలేదు, గుడిగా ఉన్నాడు. కృష్ణుని దర్శించుకున్నాక నీకేమనిపించింది? మళ్ళీ కదిపాను. నాకు నాకు చెప్పడం రాదు, మౌనం వహించాడు. అనుభూతిని వర్ణించే వయస్సు కాదు కదా వాడిది. ఈ ప్రశ్న అడగడం నాదే తప్పు అనుకున్నాను. కృష్ణుడెక్కడ పుట్టాడో తెలుసా? తెలుసు, జైల్లో పుట్టాడంకుల్ అన్నాడు. అవును, చెరసాలలో. లోపల సంకెళ్ల బంధనాలతో తల్లిదండ్రులు, బయట భయంకర రాక్షసుల పహరా. చిన్న అలికిడి వినపడినా లోపలికొచ్చి ప్రాణం తీసేస్తారు. అటువంటి అత్యంత ప్రమాదకరమైన స్థితిలో పుట్టాడు. ఎంత కష్టమో కదా అన్నాను. అవును పాపం అన్నాడు జాలిగా మొహం పెట్టి. గుడి ప్రాంగణంలో చాలామంది ధ్యానం చేసుకుంటున్నారు. వాడు దిక్కులు చూస్తూ వేళ్లతో నేల మీద గీతలు గీయిస్తూ ఆలోచిస్తున్నాడు. కొంతసేపు అక్కడ గడిపాక నడు టిఫిన్ చేద్దాం అంటూ గుడి బయటికి బయలుదేరదీశాను. నెయ్యి వేసి కాల్చిన వేడివేడి పుల్కాలు ఆలుగడ్డల కూర వేసిచ్చాడు హోటల్వాడు.
త్వరగా రూమ్కి వెళ్ళిపోయి పడుకోవచ్చని కాబోలు అచ్యుత్ వాటిని హడావిడిగా నోట్లో కుక్కుకుని తింటున్నాడు. వచ్చిన దగ్గర నుంచి నిర్లిప్తంగా ఉంటున్నాడు. ఏ పని చెప్పినా యాంత్రికంగా చేసుకుపోతున్నాడు తప్ప ఏదీ మాట్లాడడు, బయటికి చెప్పడు. మనసు పెట్టి చేస్తున్నట్టుగా అనిపించడం లేదు. రూముకి చేరాం. బట్టలు మార్చుకుని పక్క మీదకి చేరాను. ఏదో పుస్తకం చదువుకుంటూ పడుకోవడం నాకు అలవాటు. నిద్రకు ఉపక్రమించిన అచ్యుత్ గుండెల మీద చేతులు వేసుకుని కళ్ళు తెరుచుకుని పైకప్పు కేసి చూస్తూ ఆలోచిస్తున్నాడు. కొంతసేపు అయ్యాక, ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి అంకుల్? మా ఊరు ఎప్పుడు పంపుతారు నన్ను? నా వైపుకు తిరిగి నెమ్మదిగా అడిగాడు. ఏ, ఇక్కడ నీకు నచ్చలేదా? అది కాదు అని ఆగిపోయాడు. రేపటి నుంచి కొన్ని ప్రదేశాలకు తీసుకువెడతా, తర్వాత ఆలోచిద్దాం, గుడ్ నైట్ అంటూ లైట్ ఆర్పేశాను. మర్నాడు రూమ్ నుండి బయటకొచ్చి ఆలు పోహా సమోసా తిని నా మోటార్ సైకిల్ మీద Bet Dwaraka బయలుదేరాం. అచ్యుత్ నిశ్శబ్దంగా దారిలో కనిపించే ఉప్పు తయారు చేసే మడులు చూస్తున్నాడు. కొంతసేపటికి ఓఖా అనే ఊరు దగ్గర సముద్రపొడ్డుకు చేరాం. Bet Dwaraka ఒక చిన్న ద్వీపం. సముద్రపు పాయ దాటడానికి ఒక పెద్ద మోటార్ బోట్ ఎక్కాం. సముద్ర తరంగాలకు అది ఊయలలా ఊగుతోంది. దానిలోకి ఎక్కిన కొంతమంది పిల్లలు పల్లీలు, చిన్న చిన్న బిస్కెట్స్ అమ్ముతున్నారు. వాటిని కొని సముద్ర తరంగాల మీద ఎగురుతున్న సీగల్స్ అనే సముద్రపు పక్షుల వైపుకు యాత్రికులు విసురుతూ ఉంటే అవి వేగంగా వచ్చి వాటిని ముక్కులతో పట్టుకుంటున్నాయి. అచ్యుత్ సంభ్రమాశ్చర్యాలతో వాటిని చూస్తున్నాడు. వాడికి ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చాను. బిస్కెట్స్ పైకి విసురుతున్నాడు. అవి క్రీక్ క్రీక్ మంటూ అరుస్తూ బోటు పైదాకా వచ్చి ముక్కుతో పట్టుకుంటూ ఉంటే వాడి మొహంలో ఆనందం తొంగి చూసింది. ఆహారం కోసం అవి ఎంత కష్టపడుతున్నాయో చూశావా? సముద్రపు కెరటాలకు, మోటార్ బోట్ శబ్దానికి భయపడకుండా ధైర్యంగా ఎగురుతూ కావలసిన తిండిని దక్కించుకుంటున్నాయి. వాటి ధైర్యం ముందు నిలబడలేక భయం తోకముడిచింది అన్నాను. ఆ మాటకి అచ్యుత్ గట్టిగా నవ్వాడు. వాడి నవ్వు మనోహరంగా ఉంది. సముద్రపు పాయి దాటి బెట్ ద్వారకలో కృష్ణుడు నివసించాడు అని చెప్పబడుతున్న మందిరానికి వచ్చాం. దర్శనం చేసుకుని బయటకొచ్చి తిరిగి బోటు ఆగిన ప్రదేశానికి బయలుదేరాం. అంకుల్, ఇక్కడొక కృష్ణుడు, నిన్న చూసిన గుడిలో మరో కృష్ణుడు, ఏమిటి తేడా అడిగాడు సందేహంగా. ఒక చెయ్యి వాడి భుజం మీద వేసి మరో చేత్తో సముద్రం కేసి చూపిస్తూ, ఈ సముద్రం అడుగున Dwaraka నగరపు అవశేషాలు దొరికాయి. దానిని బట్టి Dwaraka నగరం శ్రీకృష్ణుడు ఇక్కడే నిర్మించాడని తెలిసింది. ఆయన నివసించే మధుర మీద ఎన్నో దాడులు జరిగినప్పుడు అక్కడ ఉండడం సురక్షితం కాదని తన ప్రజల రక్షణ పరిపాలన కోసం ఇక్కడ కొత్త రాజధాని నిర్మించాడు.
కాలక్రమేణా Dwaraka సముద్రంలో మునిగిపోయింది. తర్వాత ఆయన భక్తులు స్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. నిన్న చూసిన గుడి 3500 సంవత్సరాల క్రితం నిర్మించినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. ఎందరో ఆయన మీద దండయాత్రలు చేసినా, ఎన్నో అడ్డంకులొచ్చినా చలించకుండా మళ్లీ ఇక్కడ నగరం నిర్మించి పరిపాలన సాగించేటట. కృష్ణుడికి ఉన్న పట్టుదల, కార్యదీక్ష గొప్పవి కదా అచ్యుత్. అమేజింగ్ అంకుల్ అన్నాడు మెరుస్తున్న కళ్లతో. బోట్లోకి ఎక్కిన తర్వాత నా నుండి ఎన్నో విషయాలు అడిగి తెలుసుకున్నాడు. నేను నెమ్మదిగా వాడి చదువు, కాలేజీ విషయాలు అడిగాను. ఉత్సాహంగా చెబుతున్నాడు. వాడిని మర్నాడు బాల్కీ తీర్థి తీసుకువెళ్ళాను. అది శ్రీకృష్ణుని నిర్యాణ ప్రదేశం. శ్రీకృష్ణుని కాలి బొటనవేలికి బాణపు మొన గుచ్చుకున్నట్టు ప్రతిష్ఠించిన విగ్రహం, దానెదురుగా క్షమించమని ప్రార్థిస్తున్న కిరాతుని విగ్రహం కనపడ్డాయి. అచ్యుత్ ఆసక్తిగా అక్కడ శిలాఫలకం మీద రాసింది చదువుతున్నాడు. గుడి బయట చాలా వృక్షాల క్రింద కూర్చున్నాం. అంకుల్, కృష్ణుడు దేవుడు కదా, ఆయన చనిపోవడం ఏమిటి? దేవుడికి చావుంటుందా? సందేహం వ్యక్తపరిచాడు. మంచి ప్రశ్న వేశావు. ఎవరికైనా మరణం తప్పదు. సృష్టిలో శాశ్వతమన్నది ఏదీ లేదు. మనిషి సాధారణంగా చనిపోతే మరణించాడు అంటాం. ఎన్నో గొప్ప పనులు చేసినవాడు చనిపోతే అవతారం చాలించాడు అంటాం. అలాంటి వాణ్ణి ఈ ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది, దేవుడని గుడి కడుతుంది, పూజలు చేస్తుంది. పుట్టడం చావడం ఎవరికైనా తప్పవు. గొప్పగా జీవించి చూపించాలి. కృష్ణుని జీవితమే గొప్ప సందేశం. కన్న తల్లి ఒడిలో చుక్క పాలు కూడా తాగకుండానే పసిగుడ్డుగా ఉన్నప్పుడే కష్టాల కడలి దాటుకుని పెంపుడు తల్లి దగ్గర చేరి రేపల్లెలో పెరిగాడు. గొప్ప పేద అనే తేడాలు లేకుండా గోవులు కాసేవాళ్లతో స్నేహం చేశాడు. రాక్షస మందల దాడి నుంచి చిన్నతనంలోనే యుక్తిగా తప్పించుకున్నాడు. వీరుడిగా ఎదిగాడు. ఎన్నో అవమానాలు భరించాడు. మొక్కవోని ధైర్యంతో నిలబడ్డాడు. ప్రత్యక్ష యుద్ధం చేయకుండా ధర్మం వైపు నిలబడి పరోక్ష యుద్ధం చేశాడు. ఫలితం ఆశించకుండా పనిచేయమని చెప్పాడు. ఈ ప్రపంచానికి భగవద్గీత అందించాడు. వివరించాను. భగవద్గీతలో ఏముంటుంది అంకుల్? ధైర్యం. జీవితంలో ధైర్యం ఉంటే చాలు, ఏది పోయినా పర్వాలేదు. ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నా ధైర్యంగా ఉంటే బయటపడవచ్చు, అనుకున్నది సాధించవచ్చు. పిరికితనంతో వెనక్కి అడుగు వేసిన అర్జునుడికి ధైర్యం చెప్పి శత్రువుల మీద యుద్ధం చేయడానికి ప్రేరేపించాడు కృష్ణుడు. అందుకనే ఆయన విశ్వగురువయ్యాడు. ఓటమిని ఎన్నటికీ ఒప్పుకోకూడదు. గెలుపు కోసం కసిగా మళ్లీ పోరాడాలి. అప్పుడు విజయం వాడి ముందు సాగిలపడుతుంది అంటూ వాడి మొహంలోకి చూశాను. అర్థమైనట్టు తల ఊపి నవ్వాడు. సాయంకాలానికి ఇల్లు చేరాం. డిన్నర్ చేసిన తర్వాత అచ్యుత్ చేతిలో వాడి ఫిజిక్స్ పుస్తకం కనపడింది. తీక్షణంగా చదువుతున్నాడు. లైట్ ఆర్పకుండా నిద్రలోకి జారుకున్నాను.
కొంతకాలానికి అచ్యుత్లో చాలా మార్పు చూశాను. వాడిలో స్తబ్దత నెమ్మదిగా తొలగిపోతోందనిపించింది. చదువు మీద శ్రద్ధ పెరిగింది. తెల్లవారుజామున నాకన్నా ముందే లేచి యోగా చేస్తున్నాడు. వాడి పనులు వాడే చేసుకుంటున్నాడు. ఒకరోజు ఇద్దరం కలిసి వంట చేశాం. మరో రోజు వాడు సొంతంగా వంట చేయడానికి ప్రయత్నించాడు. బాగా రాలేదని నిరుత్సాహపడకుండా మళ్లీ ప్రయత్నం చేశాడు. తర్వాత రోజు బాగా చేశాడు. బంగారానికి వన్నె రావాలంటే ఇంకాస్త పుటం పెట్టాలి అనుకున్నాను. ఆ రోజు కృష్ణాష్టమి. Dwaraka వీధుల్లో చాలా చోట్ల ఉట్టి కొడతారు. ఇద్దరం బయటికి వెళ్ళాం. బాగా రద్దీగా ఉన్న నాలుగు రోడ్ల కూడల దగ్గర నిలబడి చూస్తున్నాం. అసలు ఉట్టి ఎందుకు కొడతారు అంకుల్? అడిగాడు అచ్యుత్. ఈరోజు ప్రాధాన్యత ఏమిటో తెలుసా? అడిగాను. శ్రీకృష్ణాష్టమి, కృష్ణుని జన్మదినం సమాధానం చెప్పాడు. అవును కదా, అందుకే ఆయన బాలకృష్ణుడిగా ఉన్నప్పుడు ఉట్టి మీద పెట్టిన కుండల్లో పాలు వెన్న దొంగిలించే చిలిపి పనులు స్మరించుకోవడానికి ఇలా చేస్తూ ఉంటారు. కానీ దీనిలో ఒక అంతరార్థం ఉంది. ఏమిటంకల్? అడిగాడు ఆసక్తిగా. ఉట్టిని అందుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడల్లా దానికి కట్టిన తాడు బాగా పైకి లాగుతారు. మళ్లీ కిందకి చేతికి అందేలా దింపి ఆశ కల్పిస్తారు. ఎంత ఎత్తుకు లాగినా ఉట్టిని అందుకోవడానికి మరింత ఎగిరి ఓర్పుగా ప్రయత్నం చేసి చివరికి ఉట్టిని అందుకుంటాం. జీవితంలో పైకి ఎదగడానికి ఆశ ఉండాలి. అదే మనిషిని బ్రతికించే శ్వాస. ఎంత కష్టమైన లక్ష్యమైనా సాధించాలంటే ఆశ, శ్రమ, ఓర్పు మూడు ఉండాలి. అది దీని అంతరార్థం విడమరిచాను. ఓహ్, చాలా బాగుంది అర్థం అన్నాడు. ఊరంతా కోలాహలంగా ఉంది. జనంతో కిక్కిరిసి ఉన్నాయి రోడ్లు. ఇంతలో నా వెనకాల పాకెట్ నుంచి ఎవరో పర్సు తీస్తున్నట్టు అనుమానం వచ్చి వెనక్కి తిరిగేలోపు పర్సు దొంగిలించినవాడు అప్పటికే పరుగుపెట్టాడు. నేను చోర్ చోర్ అని అరుస్తున్నాను. ఇంతలో అచ్యుత్ వాడి వెనకాల వేగంగా విల్లు నుంచి వదిలిన బాణంలా పరిగెత్తి దొంగ కాళ్ళకు అడ్డం పడ్డాడు. వాడు బోర్లా పడ్డాడు. ఇద్దరూ ఏనుగులా పెరుగులాడుతున్నారు. జనం గుమికూడే లోపులోనే వాడు అచ్యుత్ని ఒక్క తోపు తోసి క్షణంలో మాయమయ్యాడు. కంగారు పడుతూ అచ్యుత్ దగ్గరికి వెళ్ళి, వాడి దగ్గర ఏ ఆయుధమైనా ఉండుంటే ప్రమాదం కదా, ఎందుకంత రిస్క్ చేశావు అంటూ వాణ్ణి పైకి లేపాను. చేతిలో గట్టిగా పట్టుకున్న నా పర్సు కనిపించింది. నివ్వెరపోయాను. వాణ్ణి ఎలాగైనా పట్టుకోవాలనిపించింది అంకల్. ఏదో తెలియని ధైర్యం, ఆవేశం వచ్చే నాకు అంటూ చేతికంటుకున్న మట్టిని దులుపుకుంటూ చెబుతూ ఉంటే వాడి మాటల్లో ఆత్మవిశ్వాసం కనపడింది.
అచ్యుత్ వాడింటికి తిరిగి వెళ్ళిపోతుంటే చాలా బెంగగా అనిపించింది. టిఫిన్ ప్యాకెట్, పళ్ళు, వాటర్ బాటిల్ వాడి సీటు మీద పెట్టాను. జేబులో కొంత డబ్బు పెట్టాను. వెళ్ళగానే నాన్న చేత ఫోన్ చేయించు. బాగా చదువుకోమని నీకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే కాలం, జీవితం ఎంతో విలువైనవని నువ్వు తెలుసుకున్నావని నా నమ్మకం. ఎల్లప్పుడూ నీ మీద నీకు ప్రేమ, విశ్వాసం ఉండాలి. మన చేతుల్లో ఉన్నదే మనం చేయగలం, మన చేతుల్లో ఉన్నదే మనం చేయగలం అనే సంకుచిత ఆలోచన కన్నా ఈ ప్రపంచమంతా నాదే అనే విశాల దృక్పథం నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది అంటూ భుజం తట్టి ఆల్ the best చెప్పాను. Thanks uncle నా కాళ్లకు నమస్కరించాడు. అరే ఎందుకు అంటూ వాణ్ణి లేపి గుండెలకు హత్తుకున్నాను. ట్రైన్ కదులుతుంటే వాడి మొహంలో చిన్న విచార వీచిక కనపడింది. వెంటనే సర్దుకుని నవ్వుతూ చేయి ఊపాడు. నా కంటికి కన్నీటి తెర అడ్డుపడింది. తాళం తీసి రూంలోకి అడుగుపెట్టగానే అచ్యుత్ లేని ఇల్లు బోసిగా అనిపించింది. వాడి ఆలోచనలు కొన్ని రోజులు వెనక్కి పయనించాయి. ఆఫీసులో బిజీగా ఉండగా నా క్లోజ్ ఫ్రెండ్ శేఖర్ ఫోన్ చేసి, చూశావురా గోవిందు, ఇంటర్ ఫెయిల్ అయ్యాడని మా అచ్యుత్ గాడు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. అదృష్టవశాత్తు శైలజ వాడిని చూసి ఆపగలిగింది. అది జరిగినప్పటి నుంచి వాడు చాలా డల్గా ఉన్నాడు. ఎవరితోనూ మాట్లాడడం లేదు, తిండి కూడా సరిగ్గా తినడం లేదు, నిద్రపోవడం లేదు. ఉండుండి మళ్ళీ ఏ అఘాయిత్యం చేసుకుంటాడోనని భయంగా ఉంది. ఒక్కగాని ఒక్క కొడుకు, వాడి మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాం ఏడుస్తూ చెప్పాడు. ముందు నువ్వు ఏడుపు ఆపు, అధైర్యపడకు. నా మాట కాస్త సావధానంగా విను. ప్రస్తుతం నేను డిప్యుటేషన్ మీద Dwaraka లో ఉన్నాను. ఫ్యామిలీ ఢిల్లీలో ఉన్నారు. నేనిక్కడ కొంతకాలం ఉంటాను. మీరు ముగ్గురు ఇక్కడికి రండి. కొన్ని రోజులు ఇంటికి దూరంగా ఉంటే మంచిది, మీకు రిలాక్స్డ్గా ఉంటుంది అన్నాను. ఇప్పుడా Dwaraka? సందేహం వ్యక్తం చేశాడు. నేను చెప్పినట్టు వినండి ఇద్దరు, శైలజకు కూడా నచ్చ చెప్పాను. వాళ్ళు వచ్చి కొన్ని రోజులు నాతో గడిపారు. తర్వాత అచ్యుతుని నాకు వదిలేయండి, వాణ్ణి తిరిగి పంపించే వరకు ఫోన్ చేయకండి అని వాళ్లకు నచ్చ చెప్పి పంపించేశాను. నేను కొంతకాలం సెలవు తీసుకున్నాను. ఆత్మహత్యా ప్రయత్నం ఎందుకు చేశావని వాణ్ణి అడగలేదు. వాడికి జీవితం విలువ, కష్టం విలువ తెలియజేయాలనుకున్నాను. దగ్గర నుండి గమనించడం వల్ల వాడు అంతర్ముఖుడు, సున్నిత మనస్కుడని తెలుసుకున్నాను. నెమ్మది నెమ్మదిగా నా దారిలోకి తెచ్చుకున్నాను. ఏ పనైనా మొదలు పెట్టాలన్నా కొనసాగించాలన్నా చేయలేనేమోననే పిరికితనం వాడికున్న ముఖ్యమైన మానసిక రుగ్మత అని గ్రహించాను. క్రమేపీ తనను తాను మార్చుకున్నాడు. బలహీనతలను జయించాడు. ఇప్పుడు అచ్యుత్ సానపెట్టిన వజ్రం.
శేఖర్ నుంచి ఫోన్. అచ్యుత్ ఇంటికి వచ్చేశాడురా, పంపించే ముందు ఫోన్ ఎందుకు చేయలేదు? కంగారు పడుతూ అడిగాడు. అవసరం లేదు అంటూ ఫోన్ పెట్టేశాను. కొత్త అచ్యుత్ వాడు. వాడి గురించి తన కంగారులో అర్థం లేదని తెలుసుకోవడానికి శేఖర్కి కొన్నాళ్లు పడుతుంది. ఇంకా ఎదగాలి వీడు అనుకుని నవ్వుకున్నాను. మీరింతవరకు వాకాటి పాండురంగారావు గారి సంస్మరణార్థం జాగృతి వారపత్రిక దీపావళి కథల పోటీలో ఎంపికైన కథ అయమేవ విద్యతే విన్నారు. రచన శ్రీ చాగంటి ప్రసాద్, వినిపించిన వారు పప్పు భోగారావు, కూర్పు పప్పు varun. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.